హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. నేను చెప్పబోయే విషయం వినే ముందు ప్లీజ్ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి జీవితం కోసం మంచి జ్ఞానంని, విజ్ఞానాన్ని తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. కలియుగం ప్రారంభమైంది, ద్వాపరయుగం పూర్తయింది. ఐదు వేల సంవత్సరాలు ప్రస్తుతం కలియుగం ప్రారంభమై కొనసాగుతూ ముందుకు వెళ్తోంది. ఈ విషయం మీకు కూడా తెలిసిందే విషయం, తెలిసిన విషయమే ఫ్రెండ్స్. ఇక ఈ కలియుగంలో కుటుంబాలు చిన్నాభిన్నం అవడానికి ముఖ్య కారణం మనం ఆలోచిస్తున్న స్థితులే. మనం ఆలోచించే స్థితి కరెక్ట్గా ఉంటే ఇటువంటి దుస్థితి అనేది ఎవరికి రాదు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, కలియుగంలో మాయా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దైవ ఆరాధన అనేది చేసిన వారికి ఆ మాయా ప్రభావం అనేది తక్కువగా ఉంటుంది. చెప్పాలంటే ధ్యానం, ధ్యానం, భగవంతుడి నామస్మరణ చేసేవారి జోలికి ఏ కలి రాదు, ఏ దుష్టమాయ రాదు, ఏ రాక్షస మాయ దగ్గరికి రాదు. ఎందుకంటే వారిలో పాజిటివ్ శక్తి ఉంటుంది కాబట్టి. కనుక మీరు దైవ ఆరాధన చేయండి, మంచి ఆలోచనతో ఉండండి, కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబంలో అందరినీ మీరు ప్రేమిస్తారు. కనుక చివరి దశలో ఆస్తుల కోసం కొట్టాడుకుంటారు, విడిపోతారు. మిత్రమా, ఆలోచించండి. చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా పెరిగి ఉంటారు మీరు. అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, తల్లి, తండ్రి, కుటుంబం అంతా ఎంతో ప్రేమతో, ఎంతో బాధ్యతగా మిమ్మల్ని తల్లిదండ్రులు పెంచి ఉంటారు. మీ అన్నదమ్ములు, అక్క చెల్లెలు కలిసి పెరిగి ఉంటారు. ఎన్నో పండుగలు, పబ్బాలు చేసుకుంటారు. కానీ చివరికి మీరు ఆస్తి కోసం, డబ్బు డబ్బు కోసం మనస్పర్ధాలు పెంచుకొని మీరు మీ కుటుంబాన్ని నాశనం చేసుకుంటారు. మీ కుటుంబంలోకి ఇతరుల జోక్యం రానివ్వకండి. మీ నిర్ణయం మీరే తీసుకోండి. సమానంగా ఉన్న ఆస్తులను సమానంగా పంచుకోండి. ధర్మాన్ని పాటించండి. ఒకరికొకరు సహకరించుకోండి. ఐక్యమత్యంగా ఉంటేనే మీరు జీవితంలో ఎదగగలుగుతారు. ఇది సత్యం. కలియుగంలో గెలవాలి అంటే ఐక్యమత్యం అనేది ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. మీ కుటుంబమే ఐక్యమత్యము లేనప్పుడు అది అవతల వ్యక్తికి అవకాశంగా మారుతుంది. మిత్రమా, ఆలోచించు. నీ అన్న, నీ తమ్ముడు, మీ అక్క, మీ చెల్లె, తల్లి, తండ్రి, మీరందరూ ఒక్క మాట మీద ఐక్యమత్యంగా ఉండాలి. అప్పుడే మీరు విజయం సాధిస్తారు. దుష్టుల కన్ను మీపై పడదు. కాబట్టి ధర్మాన్ని పాటించండి మిత్రమా.